రామబ్రహ్మో రామబ్రహ్మో బొబ్బర్లంక రామబ్రహ్మో, నీ అమ్మ కడుపు మారా అయిపోయిందయ్యా, సిరిగిపోయిందయ్యా, పూర్తిగా సిరిగిపోయింది.
నిన్ను కొట్టిన వాళ్ళ అడ్రస్?
అమ్మో, ఈ రాష్ట్ర హోమ్ మినిస్టర్ ని పబ్లిక్ గా పోలీసు వాళ్ళు చిత్తగొట్టి గుడ్డలు చించేశారని చీఫ్ మినిస్టర్ కి తెలిసిందంటే నా సిటీయే సిరిగిపోద్ది, నేను హైదరాబాద్ వెళ్ళిపోతా.
ఈ రోజు నువ్వు కోర్టుకొచ్చి తీరుతున్నావు. ఆ ఇన్స్పెక్టర్ గారు డిఐజీని చంపాడని చెప్తున్నావు. అప్పుడు వాడికి ఉరి శిక్ష, నా తమ్ముడు ఊపిరికి రక్ష. పిచ్చి పిచ్చిగా హైదరాబాద్ కన్నావంటే వెళ్లేది నువ్వు కాదు, నీ శవం పార్సల్.
అసలు నన్ను మీరందరూ ఏమనుకుంటున్నారయ్యా? ఈ రాష్ట్రానికి ఏకైక హోమని చిచి హోమ్ మినిస్టర్ని నన్నే ఇట్ట ఉతికి పారేస్తే పోలీస్ సెక్యూరిటీ లేకుండా కోర్టుకి ఎలాగ వెళ్తావు?
పోలీసులు లేకపోతేనే సిఆర్పిని పిలిపిస్తాను. మీ ఒంటి మీద ఈగ వాలకుండా కోర్టుకు తీసుకెళ్లే బాధ్యత నాది.
సార్ దిగచ్చంటావా? ఈ పోలీసు వాళ్ళు కూడా ఆ పోలీసు వాళ్ళగా ఉతకరు కదా.
ఏం భయం లేదు, దిగండి సార్.
దేవుడు కాలు కింద పెట్టంగానే అటు మొదలెడతారంటయ్యా.
Your honour, home minister గారి సమక్షంలోనే ముద్దాయి డిఐజీ గారిని హత్య చేశాడు అంటే ఇంకా ఈ కేసుకు సాక్ష్యాలు వాదోపవాదాలు కావాలని నేను అనుకోవటం లేదు.
ధర్మదేవతకు గంతలుండొచ్చు కానీ మీకుండకూడదు. న్యాయం కోసం నల్లకోటు వేసుకున్న పీపీ పిచ్చివాడిలా మాట్లాడకు.
చూసారా చూసారా జడ్జి గారు, మీ ముందే అట్ట మాట్లాడుతున్నాడు. రౌడీల్ని మార్చారని గవర్నమెంట్ దగ్గర మెడలు తీసుకుని ఆ రౌడీల చేత స్మగ్లింగ్ షాపులు పెట్టించిన పెద్ద స్మగ్లర్ అండి ఈడు. అయ్యా, ఈడు పోలీస్ ఆఫీసరా? న్యాయ విచారణ చేస్తున్న హోమ్ మినిస్టర్ని నా సమక్షంలో ఒక ఎస్పీ కళ్ళ ముందు డిఐజీని పొడిచి చంపిన హంతకుడు సార్ వీడు. వీడు పోలీస్ ఆఫీసరా? అయ్యా జడ్జి గారు, వీడు చేసిన తప్పు మరో పోలీస్ ఆఫీసర్ చేయకుండా ఉండాలంటే నడి రోడ్డులో వీడిని ఉరి తీయాలి సార్.
లేకపోతే హోమ్ మినిస్టర్ షూట్ చేసి పారేస్తాను.
రేఖలు పడండి రా.
సార్.
లాఠీలతో న్యాయం జరగనప్పుడు తుపాకులతో న్యాయం జరిపించాలి సార్. ఒంటి మీద యూనిఫామ్ లేకపోయినా మీరే మా ఆఫీసర్, మీకే సెల్యూట్ చేస్తాం.
రామరాజు, ఆవేశపడద్దు, కూల్ డౌన్.
Your honour, మూడు రంగుల జెండాకి సెల్యూట్ కొట్టిన ఈ చెయ్యి, మూడు సింహాల అశోక ధర్మచక్రం మీద ప్రమాణం చేసిన ఈ చెయ్యి గన్ చేత పట్టింది. పోలీసు వాళ్ళ చేతికి గవర్నమెంట్ వాడు తుపాకులు ఇచ్చింది ఆత్మరక్షణ కోసం కాదు సార్, న్యాయ రక్షణ కోసం, ధర్మ సంస్థాపన కోసం. ధర్మదేవత ఇప్పుడు కళ్ళు తెరవకపోతే వీడు కళ్ళు మూస్తాడు. ఏరా, ఆకుకూరలు తిని తిని బోరు కొట్టినట్టుంది, వెరైటీగా బుల్లెట్ తింటావా?
ప్లీజ్ నన్ను చంపొద్దు,
నీ అమ్మకన్నా నీ ప్రాణం మీద నీకంత తీపి, ఎవడమ్మో కన్నవాడు మాత్రం రౌడీ, స్మగ్లర్, హంతకుడు.
దయించి నన్ను చంపొద్దు.
నువ్వు మనుషుల్ని చెప్పావు, నీకు ఓట్లు వేసిన వాళ్ళ నమ్మకాన్ని చెప్పావు, ఇప్పుడు కోర్టులో న్యాయాన్ని చెప్పడానికి వచ్చావు. నిన్ను నేను చెప్పితే తప్ప?
అబ్బాయి, నాకు అసలు బీపీ షుగరు, పైగా హోమోని Home minister బాబా బాబా నిజం చెప్పేస్తా, నన్ను చంపొద్దు.
What?
చెప్పు.
అయ్యా జడ్జి గారు, ఈ రామరాజు చాలా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అండి. అతన్ని నేరస్తుని చెయ్యాలని అనేక కుట్రలు మేమే చేశాం. లేడీ కానిస్టేబుల్ ని నరసింహ మానభంగం చేసి చంపిన మాట వాస్తవం సార్. డిఐజీని చంపింది రామబ్రహ్మం, ఇతను కాదు.
ఇప్పుడు చెప్పండి సార్ మీ తీర్పు.
చూడు మిస్టర్ రామరాజు, భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పిన సాక్ష్యాలు కోర్టులో చెల్లుతాయి, కానీ కత్తులతోనూ తుపాకులతోనూ భయపెట్టి చెప్పించిన సాక్ష్యాలు చెల్లవు. ఒకవేళ ఆయన చెప్పేది నిజమైనా కూడా నేను తీర్పు చెప్పలేను. ఈ సాక్ష్యం పనికిరాదు.
ఈ సాక్ష్యం పనికొస్తుందా your honour? చావు బతుకుల్లో కొట్టుకుంటున్న ఈ గాంధీ సాక్ష్యం చెల్లుతుందా? ఆ దుర్మార్గుల కత్తులకి నెత్తురు చిందించిన ఈ గాంధీ సాక్ష్యం చెల్లుతుందా? న్యాయం కోసం రాజధానికి బయలుదేరిన ఈ గాంధీని చంపడానికి ప్రయత్నించారు. అతని సాక్ష్యం వినండి.
Don't move. Stop.
వీళ్ళు నిజం సిఆర్పి కాదు జడ్జ్, నా మనుషులు. అసలు సిఆర్పి అరుగు వ్యాన్లో ఉన్నారు. నన్ను దోషిగా నిరూపించే ఎవ్వరినీ బతకనివ్వను, అందరినీ చంపేస్తాను. హోమ్ మినిస్టర్ మీద పగతో తీవ్రవాదులే పనిచేశారని జనం అనుకుంటారు. ఆగ్రహించిన ఈ బొబ్బర్లంక రామబ్రహ్మం శ్రీలంక రావణ బ్రహ్మమైపోతాడు. ముందు నా మీద తీర్పు చెప్పబోయే జడ్జిని చంపండి.
Inspector Ramaraju.